అధ్యాయము నలభై ఐదో వచనము.
ఆయన చెడ్డవారి మీదను
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుణ్ణి ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించు చున్నాడు.
మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుతున్నాడు ఉన్నాడు.
చూశారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆనాడు ఉన్నటువంటి యూదులలో అన్యులలో అనేకమైనటువంటి భావాలు కలిగి ఉంటూ ఉన్నాయి. ఏంటి? మేము మాత్రమే ఇశ్రాయేల్లో ఉన్నటువంటి పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి వారిమే దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతూ ఉన్నాము. ఇదిగో సమరయులు కానీ లేకపోతే అన్యులు కానీ ఈ లోకంలో ఉన్నటువంటి గ్రీసు దేశస్తులు కానీ వారు దేవుని యొక్క కుమారులు కుమార్తెలు కాదు అన్నటువంటి ఆ భావన ఎవరిలో ఉన్నదంటే ఇశ్రాయేల్లో ఉన్నటువంటి యాకోబుకు పుట్టినటువంటి పన్నెండు మంది కుమారులు గోత్రాలకు సంబంధించినటువంటి వారు వారిలో ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు గమనించి ఆయన మొట్టమొదటిగా మనకి ఏమని సెలవిచ్చి ఉన్నాడంటే, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుణ్ణి ఉదయింపజేసి, మా సూర్యుడు కేవలము దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారి మీదనైనా ఉండేది, లేకపోతే వర్షము కేవలము ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద వర్షం పడేది కాదు. ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడి మీద కూడా ఎక్కడైతే ఈ భూప్రపంచం మీద భూమంతా ఉంటూ ఉన్నదో వాటిలో నివసిస్తున్నటువంటి ప్రతి వారి మీద కూడా ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను ఆయన యొక్క ఆశీర్వాదం అనేది దేవుడు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకని ఇదే విషయాన్ని కూడా అపోస్తులైనటువంటి పౌలు గారు మనకు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనము చదువుకుంటే అక్కడ కూడా దేవుని యొక్క మాటలే అపోస్తులైనటువంటి పౌలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనము.
అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను ఆహారం అనుగ్రహించు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయడం చేత గూర్చి సాక్ష్యం లేకుండా బిగ్గరగా చెప్పిరి.
అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయును, ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఎవరిల్లు? అపోస్తులైనటువంటి పౌలు గారు బర్నబా లూస్త్రా అనేటువంటి పట్టణానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని సువార్తను ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ లూస్త్రాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అయ్యో వీరు ఈ విధంగా ఒక కుంటివాణ్ణి ఇప్పుడు నడవలేనటువంటి మనుష్యుణ్ణి అద్భుతము ద్వారా చేయించి నడవగలిగేటట్టు చేశారే, వీరు మానవులు కాదు, వీరు ఒక దేవదూతలు అని చెప్పేసి ఈ యొక్క పౌలు గారిని బర్నబా బర్నబాను చూసి ఈ లూస్త్రాలో ఉన్నటువంటి పట్టణ ప్రజలు ఏం చేశారంటే వీరిని పూజించాలని చూస్తూ ఉన్నారు ప్రియులారా. ఈనాడు చూడండి, మానవులుగా ఉన్నటువంటి మనము లేకపోతే క్రీస్తుని నమ్ముకొని క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తుని అందున్నటువంటి మనము కూడా ఈనాడు వ్యక్తుల మీద ఆధారపడుతూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటూ ఉన్నాడు? ఇదిగో నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన యొక్క వర్షాన్ని లేకపోతే సూర్యుణ్ణి ఇవన్నీ కూడా ఫలవంతమైనటువంటి ఋతువుల్ని ఇవన్నీ కూడా భూలోకంలో ఆయన ఇస్తూ ఉన్నప్పటికీ కూడా ఇదిగో లోకంలో ఉన్నటువంటి వారు ఏం చేస్తూ ఉన్నారంటే వ్యక్తులను పూజించే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకనే పౌలు అంటాడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన, ఇదిగో మమ్మును బట్టి మీరు లేఖనాల్ని అతిక్రమించకూడదు. మేమంటే ఎన్నాళ్ళు ఉంటాము? కొన్నాళ్ళు బట్టికే ఉంటాం. బ్రతికితే డెబ్బై, లేకపోతే అధిక బలం ఉన్నాడు ఎనభై సంవత్సరాలు. కానీ మమ్మల్ని కాదు మీరు అనుసరించవలసినది. మీరు అనుసరించవలసినది ఎవరిని అంటే దేవుణ్ణి, ఆయన కుమారుడైనటువంటి క్రీస్తును, ఈ యొక్క పరిశుద్ధాత్మ గ్రంథాన్ని అని చెప్పేసి ఆనాడు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి కూడా పౌలు గారు సెలవిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఆయన ఋతువులని, అలాగనే సూర్యుణ్ణి, అలాగనే ఈ యొక్క వర్షాన్ని అందరి మీద కూడా కురిపిస్తున్నాడు అన్నటువంటి సత్యాన్ని మొదటగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది ప్రియులారా. ఈనాడు అనేక మంది ఏమంటారో తెలుసా? మేము దేవుణ్ణి నమ్మటం వలన ఇట్టి ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించి ఉన్నాడు అంటారు. నిజమే, కానీ దేవుణ్ణి నమ్మనటువంటి వారు మనకంటే ఎక్కువ ఆశీర్వాదాలు ఉన్నాయి. అంటే ఆయన యొక్క ఆశీర్వాదాలు ఎలాంటివి? అవి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. లోకంలో ఉన్నవారికి భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. అదే క్రీస్తులోనికి వచ్చినటువంటి మనకి ఎట్టి ఆశీర్వాదాలు తెలుసా? అది పరలోక రాజ్యములో నీవు నేను నివసించేటువంటి ఆ స్థలములో క్రీస్తును నమ్ముకున్నటువంటి వారు మాత్రమే ఉంటారు తప్ప లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా విడవబడతారన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే మరి కుమారులు ఈ మనము చదువుకుంటూ ఉంటాం. నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో మనం చదువుకుంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానం. అంటే కుమారులు కుమార్తెల్ని ఈ లోకంలో క్రైస్తవులుగా ఉన్నటువంటి వారికి కావచ్చు, లోకంలో ఉన్నటువంటి వారికి కావచ్చు, అందరికీ కూడా ఎవరు అనుగ్రహించాలి అంటే దేవుడే ఇవ్వాలి అన్నటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదు ప్రియులారా. ఈనాడు కొంతమంది కొన్ని సంవత్సరాల పాటు సంతానం లేక అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, లేకపోతే అనేక మంది మంత్రగా మంత్రజ్ఞుల దగ్గరికి వెళ్తాం. కానీ ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కానీ చివరికి ఇవ్వవలసినటువంటి వాడు ఎవరు అంటే ఆయనే తండ్రి అయినటువంటి దేవుడు అన్నటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అందుకనే ఇంకా మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క చూడండి ఒకసారి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని మనము చదువుకుంటూ ఉన్నప్పుడు సంతానాన్ని ఎవరిస్తారు, ఎలా ఇస్తారు అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. చూడండి, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని చదువుకుందాం.
నూట ముప్పై తొమ్మిదా?
నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అంటూ ఉన్నాడు. ఎవరైనా? దావీదు మహారాజు ప్రియులారా. ఆయనకు ఎంతో నలభై సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉంటూ ఉన్నాడు. దావీదు మహారాజు యొక్క ఆలోచన ఎలాంటిదో తెలుసా? దేవుని యొక్క హృదయముతో పెనవేసుకున్నటువంటి వాడిగా మనము చూడగలం. ఎందుకంటే దావీదు గురించి తండ్రి అయినటువంటి దేవుడు ఏమన్నాడో తెలుసా? దావీదు నా హృదయానుసారుడు, నా యొక్క ఆలోచనలన్నీ కూడా ఆయన నెరవేర్చువాడు అనే మాటను మనం అక్కడ చూడగలం. అంటే దేవుని యొక్క ఆలోచనలు ఎలాగైతే ఉన్నాయో ఆ ఆలోచన ప్రకారము జీవించినటువంటి వ్యక్తి దావీదు మహారాజు ప్రియులారా. ఆయన అంటూ ఉన్నాడు ఇక్కడ, నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. తల్లి గర్భంలో నిర్మాణకుడు ఎవరు? దేవుడే అన్నటువంటి విషయాన్ని మనము చూడాలి ప్రియులారా. లోక సంబంధంగా భార్యాభర్తలైనప్పటికీ కూడా మన యొక్క సంతానాన్ని ఆశీర్వదించేది, ఇచ్చేది ఎవరు అంటే తండ్రి అయినటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా కింద వచనంలో ఆయన అంటున్నాడు చూడండి, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. ఎలా ఒక ఇంటిని ఎలాగైతే ప్రతి మరి కట్టడానికి ఎంతో మరి అనేకమైనటువంటి విషయాలు అవసరమై ఉంటూ ఉన్నది. ఆ లోతుగా పునాది తీయాలా, ఆ తర్వాత సిమెంటు, ఇసుక, ఈ విధంగా ఒక నిర్మాణం చేయాలంటే ఎంతో కష్టతరమైనటువంటిగా మనము చూడగలం ప్రియులారా. అలాగనే భార్యాభర్తల మధ్య తల్లికి ఎలాగూ దేవుడు నిర్మాణం చేస్తూ ఉన్నాడు అంటే ఆయన యొక్క చిత్తము ద్వారా, ఆయన యొక్క చేతుల ద్వారా మానవుని యొక్క నిర్మాణాన్ని చూస్తూ ఉన్నాం. అందుకనే ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడయా, నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవేనన్నట్టు ఉన్నాడు. అంటే మనం ఎందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలా? దేవుడు మన యొక్క కుటుంబంలో కుమార్తెను కానీ కుమారుని కానీ అనుగ్రహించినప్పుడు అయ్యా మాకెంతో ఆనందం కలుగుతూ ఉన్నది. ఈ విధంగా మా యొక్క కుటుంబాన్ని వంశాభివృద్ధి కలుగజేస్తూ ఉన్నందుకు నీకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం అన్నటువంటి భావన దేవునిలో ఉన్నటువంటి మనకు మాత్రమే ఉంటుంది అన్నటువంటి ఆ సత్యాన్ని మనం ఆలోచన చేయాలి ప్రియులారా. అందుకనే కింద వచనంలో ఇంకా ఏమంటూ ఉన్నాడో చూడండి, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుచున్నాను. ఎందును బట్టి చెల్లించాలా? మనము మంచి ఆరోగ్యం కలిగి ఉన్నందుకు, మనకంటే గనులు, మనకంటే ఉన్నతమైనటువంటి వారు ఈరోజు ఈ లోకంలో లేనటువంటి వారిగా మనము చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క సంకల్పం సంకల్పంలో నీవు నేను ఉన్నాము కనుక మనల్ని ఈ రీతిగా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన కలిగి ఉండాలి ప్రియులు. అందుకనే దావీదు మహారాజు అంటాడు, అందుకు నేను నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మానవులుగా ఉన్నటువంటి మనము దేవుడు ఆశీర్వదించే ఆశీర్వాదాల విషయంలోను ప్రతి విషయంలో కూడా మనం ఎలాగ ఉండాలి అంటే దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. చెల్లించకపోతే దేవుడిచ్చినటువంటి యొక్క ఆశీర్వాదాలు, దేవుడిచ్చినటువంటి యొక్క సంతోషంలో మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే మనము దేవుని యొక్క కుమారులు కుమార్తెలు కాదు అన్నటువంటి విషయాన్ని కూడా మనము చూస్తూ ఉన్నాం. అందుకనే చూడండి, రెండవదిగా చూసినట్టయితే ప్రియులారా, గర్భఫలం అనేది లేకుంటే ఈ లోకంలో అనేకమైనటువంటి నిందలు అనుభవించవలసినటువంటి అవసరత ఉన్నది. ఈనాడు చూడండి, కొంతమందికి కొన్ని సంవత్సరాల పాటు గర్భఫలం అనేది లేకపోతే ఇరుగు పొరుగు ద్వారా, అలాగనే అత్తమామల ద్వారా, తోడుకోడళ్ళ ద్వారా, అలాగనే సంఘము గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా, ఇదిగో నీవు గొడ్రాలవి, నువ్వు ఏ పాపము చేసుకుంటే నీకు సంతానము కలగలేదు అని అనేక మంది మన మీద నిందలు వేసేవారిగా ఉంటూ ఉన్నారు. ఎందుకు? లోకంలో ఉన్నవారికి ఇది దేవుడు ఇవ్వాలన్నటువంటి విషయము వారు గుర్తెరగక, గర్భఫలము సంతానం అనేది దేవుడిచ్చే ఆశీర్వాదం అని వారికి తెలియక ఈనాడు నిందలు వేసేవారిగా ఉంటూ ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి బైబిల్లో కూడా ప్రియులారా, ఒక అన్నాను మనము చూస్తూ ఉన్నప్పుడు మరి తనతో పాటు ఉన్నటువంటి వైరి అయినటువంటి పెనిన్నా కూడా అన్నాను అనేక విషయాలలో గొడ్రాలు నీవు అని చెప్పేసి ఆమె మీద నింద వేసినటువంటిగా మనము చూడగలుగుతూ ఉన్నాం. అయితే ఈ లోకములో నింద అనేది బహు భయంకరమైనటువంటి విషయం ప్రియులారా. దేనినైనా భరించవచ్చు, దేనినైనా మనం ఈ యొక్క లోకంలో సంపాదించుకొనవచ్చు, కానీ కుమారులు కుమార్తెలను మనము సంపాదించుకోలేము. అది దేవుడిచ్చే వరము, దేవుడిచ్చే ఆశీర్వాదము అన్నటువంటి విషయాన్ని మనము ఆలోచన చేయాలి. అందుకనే రెండవదిగా ఏమంటూ ఉన్నాడు ఇక్కడ, సంతానం అనేది లేకపోతే అది నింద అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నాతో పాటు పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు నూట పదమూడవ కీర్తన తొమ్మిదవ వచనములో మనం చదువుకుంటే కీర్తనాకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, నూట పదమూడవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. ఎవరంట? తండ్రి అయినటువంటి దేవుడు మాత్రమే ఈ కార్యాన్ని మనం చేయగలడు. ఎలాగో చేస్తారంట? ఆయన సంతు లేని దానిని, సంతానము లేని దానిని ఆయన ఇల్లాలుగా చేయగలడు. అలాగనే కుమారుల గల సంతోషము గల తల్లిగాను ఆయన చేయగలడు. ప్రియుల, మా మనకి ఎంత ఆస్తున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా కానీ సంతోషం అనేది ఉంటుందా? కేవలం భౌతిక సంబంధమైనటువంటి సంతోషమే. అదే మన యొక్క గర్భాన కుమారులు కానీ కుమార్తెలకు కలిగినప్పుడు అది వెలకట్టలేనటువంటి సంతోషము అని గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. నింద ఉన్నటువంటి వారికి ఆ నిందను దేవుడే తొలగిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఒకానొక సమయంలో యాకోబు భార్య అయినటువంటి రాహేలు కూడా తన భర్త ఎడల, ఇదిగో నా యొక్క అక్క అయినటువంటి లేయాకు సంతానాన్ని అనుగ్రహించినాడు, అలాగనే నేను ఇచ్చినటువంటి దాసికి సంతానం వస్తూ ఉన్నది, కానీ ఇదిగో నాకు సంతానం లేదే అని చెప్పేసి తన భర్త మీద వాదము కలిగినటువంటి స్త్రీగా నాకు సంతానాన్ని ఇస్తావా ఇవ్వవా అని తన భర్త మీద కోపగించుకున్నటువంటి ఒక స్త్రీని రాహేలును మనము చూడగలం ప్రియులారా. కానీ యాకోబు ఇవ్వగలడా అమ్మా? ఇవ్వలేడు ప్రియులారా. భర్త యొక్క ధర్మాన్ని జరిగించగలడు, కానీ సంతానం అనేది దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క సృష్టిలో దేవుడు మాత్రమే ఇవ్వగలిగినది అని రాహేలు జ్ఞాపకము చేసుకునక ఇది భౌతిక సంబంధమైందని చెప్పేసి యాకోబును ఎంతగానో ఆయన మీద కోపగించుకున్నట్టుగా మనము చూడగలం. అందుకనే యాకోబు ఏమన్నాడు అక్కడ? ఆదికాండం ముప్పై అధ్యాయంలో మనము చూస్తే ఏమన్నాడు ఆయన? ఒకసారి చూడండి, ఆదికాండం ముప్పై అధ్యాయము ఒకటో వచనంలో మనము చూ చదువుకుందాం. ఆదికాండము,
రాహేలు తాను యా
రాహేలు తాను యాకోబుకు పిల్లలు కలుగపోవట చూసి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని పక్షమందు నేను చచ్చెదను.
తాను యా తన లేని
చూశారా? నాకు గర్భఫలమిమ్ము, నా అక్క అయినటువంటి లేయాకు గర్భాన్ని అనుగ్రహించినావు, నీవే కావచ్చు అని అపార్థం చేసుకుంటూ ఉన్నది ఈ యొక్క రాహేలు. కానీ యాకోబు అక్కడ అంటూ ఉన్నాడు చూడండి, యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను. గర్భఫలం ఇవ్వటానికి నేనేమన్నా దేవుణ్ణా? దేవుడంటే సృష్టిని కలగజేసినటువంటి వాడు, దేవుడంటే భూమిని ఆకాశాన్ని ఇందులో ఉన్న సమస్తాన్ని నిర్మించినటువంటి వాడు, దేవుడు అంటే మానవుల్ని సృజించినటువంటి వాడు, దేవుడు అంటే అప్పటికప్పుడు ఆశ్చర్యకాలు అద్భుతాలు చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అందుకనే ఇక్కడ యాకోబు అంటూ ఉన్నాడు, నీకు గర్భఫలాన్ని ఇవ్వటానికి నేను దేవునికి ప్రతిగా ఉన్నానా? ఇవన్నీ భూమి ఆకాశమును మనం నివసించే ఈ స్థలాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు, అలా చేయటానికి నేనేమైనా దేవుణ్ణి అని చెప్పేసి తన భార్యకి యాకోబు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రాహేలు ఏమంటూ ఉన్నది? నాకున్నటువంటి ఈ నింద తొలగాలంటే నా యొక్క సంతానం కలిగినటువంటి స్త్రీగా లేయా ఉంటూ ఉన్నది, అలాగనే నేను ఇచ్చినటువంటి దాసికి మంచి కుమారులు పుట్టి ఉన్నారు, నానైతే గొడ్రాలిగా ఉంటూ ఉన్నాను, నాకు సంతానం ఇవ్వమని తన యొక్క భర్తను ఫోర్స్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఈ మాటను సెలవిచ్చినటువంటిగా మనము చూస్తూ ఉన్నాం. నిజంగా తన ప్రియులారా, ఈనాడు గర్భఫలాల్ని దేవుడిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెనలు అన్నటువంటి సత్యాన్ని మనం అందరము కూడా జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. గర్భఫలము లేనటువంటి వారి విషయంలో మనం చూస్తే అది నింద అని ఈ గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. ఇంకా మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అబ్రహాము విషయంలో కూడా, శారా విషయంలో కూడా అదే జరిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అబ్రహాము జీవితంలో మంచి ఆస్తి, ఐశ్వర్యాన్ని, ధనము, గొప్ప పనివారిని, అలాగనే మరి అనేక మంది పనివారు ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క జీవితంలో కొదవగా ఉన్నది ఏమిటి? సంతానం అనేది లేదు ప్రియులారా. ఆదికాండం పదిహేనో అధ్యాయం ఆ వచ్చిన ఆ యొక్క అధ్యాయంలో చదువుతూ ఉన్నప్పుడు, అయ్యా ఇన్ని ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడినై పోవచ్చున్నానే అని ఎంతో బాధన అనుభవించినటువంటి వాడిగా అబ్రహామును శారాను మనము చూస్తూ ఉన్నాం. శారా కూడా అంటూ ఉన్నది ప్రియులారా, ఏమంటూ ఉన్నది? ఆదికాండం పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనములు మనము చూ చదువుకుంటే ఒకసారి చూడండి. ఆదికాండము పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదువుకుందాం.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును,
అబ్రహాముకు తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడినున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి దక్షిణ దేశమునకు వెళ్ళెను.
తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును ఐగుప్తులో నుండి
అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
ఎంత ధనవంతుడో తెలుసా? ఆయన ఎప్పుడైతే ఆ యొక్క ఊరు అన్నటువంటి ఆ పట్టణంలో నుంచి దేవుని యొక్క మాట విని విధేయత కలిగి బయటకు వచ్చాడో, ఆ అంతకంతకు అంతకంతకు ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు దీవించుతూ ఉన్నాడు, ఆశీర్వదించేవాడిగా ఈ యొక్క అబ్రహాము మనం చూస్తూ ఉన్నాం. కానీ తన యొక్క జీవితంలో ఏం లేదంట, సంతానం అనేది లేదు ప్రియులారా. నీ నా జీవితంలో కూడా మనకింతగా సంతానాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడంటే దేవుడు మన మీద చూపించినటువంటి ఆయన ఉచితమైనటువంటి కృపాని మనము జ్ఞాపకం చేసుకోవాలా, దేవుణ్ణి మర్చిపోకూడదు అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఇంకా మనము చదువుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, సంతానము దేవుడే ఇస్తూ ఉన్నాడు. అయితే ఇచ్చినటువంటి ఈ సంతానాన్ని ఎలా పెంచాలి ఈ లోకంలో అన్నది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈనాడు కుమారులు కుమార్తెలను పెంచాలంటే తల్లిదండ్రులకు బహుభారం కలిగి ఉంటూ ఉన్నది ప్రియులారా. చిన్నప్పుడే మన యొక్క మాట వింటూ ఉన్నారు, కానీ ఒక చిన్న వయసు దాటిన తర్వాత తల్లిదండ్రుల యొక్క మాట వెనక అనేకమైనటువంటి చెడ్డ సావాసాలు, అనేకమైనటువంటి చెడ్డ స్నేహితులతో అనేక మంది కూడా తల్లిదండ్రులకు ఏడ్పును కన్నీరు తెచ్చేవారిగా ఈనాడు కుమారులు కుమార్తెలను మనము చూడగలము. అందుకనే పుట్టినటువంటి కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎలా పెంచాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు అంటే ఒకసారి చూడండి, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుకుంటే, బాలుడు నడవలసినటువంటి త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు.
పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు తొలగిపోడు.
ఎప్పటి నుంచి అంట? బాలుడిగా ఉన్నప్పుడే దైవికమైనటువంటి సహవాసాన్ని మనం నేర్పించాలా. దేవు మనమే మనం ఎలాగైతే దేవుని యొక్క మందిరానికి ప్రతి ఆదివారం ప్రభు దినాన అలాగనే సంఘ కూడలకు వెళ్తూ ఉంటే మనతో పాటు మన యొక్క పిల్లలను కూడా తీసుకుని వెళ్ళే వారిగా ఉండాలి. ఎందుకంటే తమ తల్లిదండ్రుల యొక్క నడవడికను చిన్నప్పటి నుంచే పిల్లలు గమనిస్తూ ఉన్న ఉంటారు కనుక తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము దేవుని యొక్క మందిరానికి వెళ్తే పిల్లలు కూడా మనతో పాటు రాకా రావటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క లోకంలో ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఆయన దగ్గరకు రావాలని చూస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క శిష్యులు ఆటంకపరుస్తూ ఉంటారు. ఎక్కడ అల్లరి జరిగిద్దో, ఎక్కడ అల్లరి చేస్తారో క్రీస్తు దగ్గర అని చెప్పేసి అపోస్తులు ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు, ఇదిగో చిన్న బిడ్డల్ని నా యొద్దకు రానియుడి, ఇట్టి వారిదే పరలోక రాజ్యము అన్నాడు. అంటే చిన్నపిల్లలంటే దేవునికి ఇష్టము, చిన్నపిల్లలంటే ఆయనకు ఎంతో అభిమానము. అందుకనే చిన్నపిల్లల్ని ఎల్లప్పుడూ కూడా తన యొద్దే ఉంచుకున్నటువంటి వాడిగా బైబిల్లో మనము చూడగలం ప్రియులారా. అందుకనే జ్ఞాని అయినటువంటి సొలొమోను మనకు ఏమని సెలవిచ్చాడంటే, బాలుడు నడవలసినటువంటి త్రోవను వారికి నేర్పము, పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు ప్రియులారా. అంతేకాదు ప్రియులారా, ఏం నేర్పించాలా చూడండి ఒకసారి. కీర్తనలు డెబ్బై ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి ఎనిమిది వచనాలు మనం చదువుకుంటే వారిని ఎలా పెంచాలా, ఏమి నేర్పించాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ కీర్తనాకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, డెబ్బై ఎనిమిదవ కీర్తన.
నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి.
నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి.
నేను నోరు తెరిచి ఉపమానం చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములను తెలియజెప్పెదను తెలియజెప్ప
నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియచెప్పెదను. దేవుని యొక్క మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క కీర్తన ఆసాపు కీర్తనగా ఉంటూ ఉన్నది. ఆయన అంటూ ఉన్నాడు, నా జనులారా నా యొక్క బోధకు చెవియొగ్గుడి అంటూ ఉన్నాడు. ఈనాడు అనేక విషయాలలో మన యొక్క చెవులు భౌతిక సంబంధమైనటువంటి వాటి మీద గంటల తరబడి మనం వింటాము, కానీ దేవుని యొక్క వాక్యాన్ని వినాలంటే ఈ చెవులు అనేవి పనిచేయవు ప్రియులారా. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనేక గంటల తరబడి దేవుని యొక్క వాక్యాన్ని, పరలోక రాజ్య విషయాలు తెలియజేసి, చెవు గల చెవులు గలవాడు నా యొక్క మాటలు వినుగాక అంటాడు. అంటే చెవులు అందరికీ లేవా? మానవులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు రెండు కళ్ళు, అలాగనే శిరస్సును, రెండు కాళ్ళు, చేతులను, రెండు చెవులను, హృదయాన్ని దేవుడు అనుగ్రహించినటువంటి వాడిగా మనము చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమన్నాడు అక్కడ? ప్రభు చెవులు గలవాడు నా యొక్క మాట వినుగాక అన్నాడు. అంటే ఏ చెవులు ఉండాలని? దేవుని యొక్క వాక్యము వినే చెవులు కలిగి ఉండాలని ప్రియులారా. చెవులు అందరికీ ఉంటాయి, కానీ ఈ చెవుని ఈ చెవున వదిలివేస్తే దేవుని యొక్క మాటలు మన యొక్క హృదయంలో ఉంటాయమ్మా? ఉండవు. అందుకనే ఇక్కడ ఏమంటూ ఉన్నాడు కీర్తనకారుడు, ఏమంటూ ఉన్నాడు తెలుసా? నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి అంటూ ఉన్నాడు. చూడండి, నాలుగవ వచనంలో చదువుకుంటే, యెహోవా స్తోత్ర క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. ఏం చెప్పాలంట? మనము నేర్చుకున్నటువంటి బోధ. ఈనాడు ఆదివారము ఉదయం పది గం పదిన్నర గంటలకు మందిరానికి వెళ్తూ ఉన్నాం. అక్కడ సేవకుడు, సువార్తికుడు ఏ బోధనైతే చేస్తూ ఉన్నాడో అనేకమైనటువంటి వందల మాటలు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఆ వంద మాటలలో పది మాటలన్నా మనం నేర్చుకొని ఆ తీసుకుని వచ్చినటువంటి ఆ మాటలు ఎవరికి నేర్పించమని గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నదంటే, మనకిచ్చినటువంటి పిల్లలకు తల్లిదండ్రులుగా మనం నేర్పించాలి ప్రియులారా. ఒకవేళ మనకు చదువు లేదు, కానీ వింటూ ఉన్నాము కదా, వింటున్నటువంటి ఈ మాటలు మన పిల్లలకి, అయ్యా ఇది తప్పుడైనటువంటి మార్గము, ఇది మంచి మార్గము, ఈ మార్గంలో మనం నడుచుకోవాలా, ఈ మార్గంలో మనం నడిస్తే సాతాను యొక్క శోధనలు మనకు వస్తాయి, ఈ మార్గంలో మనం నడుచుకున్నట్టయితే దేవుని యొక్క దీవెనలు మనకు చెందుతాయి అని మన పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి అని ఈ గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, కింద వచనంలో చూడండి ఏమంటూ ఉన్నాడు, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవక ఉండి. దేవుని యొక్క మాటలను ఏం చేయకూడదంట, మనము మర్చిపోకూడదు ప్రియులారా. దేవా, ఇట్టి ఆశీర్వాదాలు నా కుటుంబానికి, నాకును నా యొక్క పిల్లలకు నీవు అనుగ్రహించినావు. నీ యొక్క ఆశ్చర్య కార్యాలు, నీవు చేసిన ఈ ఉపకారాలు నేను ఎన్నటికీ కూడా మర్చిపోను. నా పిల్లల పిల్లలకి నేను దాన్ని తెలియజేస్తాను అని తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము మన యొక్క పిల్లలకి నేర్పించే వారిగా ఉండాలని ఈ గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. అందుకనే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము నాలుగు రెండు నుంచి నాలుగు వచనాలు మనం చదువుకుంటూ ఉన్నప్పుడు, మరి పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. అలాగనే తల్లిదండ్రులు కూడా ఏం చేయాలా? పిల్లలకు కోపం రేక రేపక వారిని మంచి శిక్షలో దేవునిలో పెంచేవారిగా ఉండాలని అపోస్తులైనటువంటి పౌలు గారు మనకి సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈనాడు మరి నార మరి నారబాబాయికి మరేకమ్మకి ఇచ్చినటువంటి ఈ యొక్క కుమార్తెలు, కుమారుని, అలాగనే ఈ యొక్క సంతానము ఇలాగూ దేవుని యొక్క ఆశీర్వాదాలు ఈ యొక్క కుటుంబానికి ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కుటుంబం ఏం చేస్తూ ఉన్నది? దేవుడిచ్చినటువంటి ఈ బహుమానాలు, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క కుమార్తెల్ని నా దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లించాలన్నటువంటి విషయం ఆలోచన కలిగి ఈ విధంగా కృతజ్ఞతలు కూడిక ఏర్పాటు చేసి సంఘము ద్వారా, దీని ద్వారా ఏం జరుగుతూ ఉన్నదో తెలుసా? మంచి బోధ, మంచి ప్రకటన, మంచి వాక్యము వచ్చినటువంటి వారికి తెలియజెప్పే ఈ కుటుంబం ద్వారా గొప్ప ఆశీర్వాదాలు పొందటానికి అవకాశం ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకనే పిల్లల విషయంలో ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలా, సరిగా వారిని పెంచేవారిగా ఉండాలని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకనే సంసోనుని వారి యొక్క తల్లిదండ్రులు ఎలాగ పెంచారు? న్యాయాధిపతుల గ్రంథంలో పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చదువుకుంటే, తండ్రి ప్రార్థనా పరుడుగా ఉన్నాడు, తల్లి ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. దేవు ఆయనకు పుట్టలేదు, ఇంకా గర్భంతో ఉన్నది ఆ తల్లి. పుట్టబో బిడ్డకు మేము ఏమి చేయాలో మాకు తెలియజేయమని ఆయన మోకరించి దేవునికి ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. ఈనాడు స్త్రీలు మాత్రమే చేస్తూ ఉన్నారు, కానీ పురుషులు ఎవరు కూడా దేవుని యొక్క మందిరానికి రావట్లేదు, కుటుంబ ప్రార్థనకు రావట్లేదు. మరి ఎందుకో తెలియనటువంటి వారిగా మన మనకు తెలియదు ప్రియులారా. ఆనాడు ఉన్నటువంటి వారు కూడా పురుషులు తక్కువ, స్త్రీలు ఎక్కువగా తమ యొక్క కుటుంబాలను కట్టుకున్నటువంటి స్త్రీలని బైబిల్లో మనము చూడగలం ప్రియులారా. ఒక లూదియ, అలాగనే ఒక హన్న, అలాగనే ఒక శారా, లేకపోతే అనేక మంది దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీలని మనం అనేక మందిని, ఒక ఫీబే, ఇలాంటి వారిని బైబిల్లో మనము చూడగలం ప్రియులారా. అందుకనే పిల్లల విషయంలో ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలా. తల్లిదండ్రులుగా మొదటగా మనము దేవుని యొక్క వాక్యము వింటూ దేవుని యొక్క వాక్య ప్రకారము మనము యథార్థముగా నీతిగా ఈ లోకములో పాపమనే లోకములో మనం ఉన్నాము కనుక మన యొక్క జీవితము జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి త్రొట్టిల్ల పనులు సాతాను వాడు మన యొక్క జీవితంలో చేయగలడు. వాటికి ఏమీ కూడా కుంగిపోక దేవుని యొక్క సన్నిధిలో మనం పెంచినట్టయితే వారు రేపటి దినాన్ని ఏమైపోతారో తెలుసా? గొప్పవారిగా పలాని యొక్క కుమారులు, పలాని యొక్క కుమార్తెలు, తల్లిదండ్రులకు పేరు, అలాగనే బంధువర్గానికి పేరు, గ్రామానికి, సంఘానికి, మరి ముఖ్యంగా దేవుని యొక్క బిడ్డలుగా ఈ లోకంలో వారు ఆశీర్వదించబడతారని చెప్పేసి ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ మాటలు నన్ను నేను కూడా హెచ్చరిక చేసుకుంటూ ఓపికతో మీ అందరికీ సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగించుకుంటూ ఉన్నాను.